Welcome to Sri Giza. ఏడుకొండలవాడంటే అర్థం తెలుసుకుందాం. ఏడు వెంకటేశ్వర స్వామి అంటే ఏడు కొండలవాడు. ఏడు కొండలు దాటి వెళ్ళాలి కనుక ఏడు కొండలవాడు అని లోకులు సాధారణంగా అనుకుంటారు. అయితే ఏడు కొండలు అన్నది ఏడు శరీరాలు, ఏడు చక్రాలు సూచిస్తాయి. కనుక తన ఏడు చక్రాలను పూర్తిగా స్వాధీనం చేసుకొని తన ఏడు శరీరాలని పరిపూర్ణంగా ఉత్తేజితం చేసుకున్నవాడినే ఏడు కొండలవాడు అని అంటారు. ప్రతి పరమ గురువు ఏడుకొండలవాడే. ప్రతి ధ్యాని చివరికి అయ్యేది ఓ ఏడుకొండలవాడే. పదిహేను వందల సంవత్సరాలుగా యోగస్థితిలో ఉంటూ ఇప్పటికీ తిరుమల కొండల్లో మన మధ్య భౌతిక శరీరధారి అయి ఉండి ఉండి మార్గదర్శకి మార్గదర్శి అయి మనలందరినీ ఎంతగానో అలరారిస్తున్న ఓ మహాయోగి పుంగవుడే ఓ ఏడుకొండలవాడు Shri Venkateswara Swamy. Okay masters, like, share, subscribe. Thank you.